ఇక్కడ అంతా విగ్రహాలండి. ఇక్కడ నుంచి అక్కడ వరకు అంతా విగ్రహాలండి. కొన్ని ఎకరాలలో ఉందండి. మీరు చూడాలంటే ఒక 3-2 అవర్స్ పడుతుందండి. చాలా ఉన్నాయండి టెంపుల్స్. ఇవన్నీ వీడియో తీయాలంటే నా వల్ల అయితే కావట్లేదండి నిజానికైతే, ఎందుకంటే చాలా టైం పడుతుందండి. మహానందీశ్వరుడు, మహానంది అండి. అన్ని ఊర్లలో ఉన్న టెంపుల్స్లో ఉన్న భగవంతులన్నీ ఇక్కడే ఉన్నారండి. కాణిపాకం వరసిద్ధి వినాయకుడు, సత్యనారాయణ స్వామి అన్నవరం, కనకదుర్గామాత విజయవాడ. ఓకేనండి, చూడండి మనం అక్కడికి వెళ్తామండి. చూసారా, ఇది ఒక గుహ అండి. మనం ఇప్పుడు గుహలోకి వెళ్తున్నాము. మనము పిల్లలకి అది ఇది అని చెప్పకుండా ఇలా చూపించాలండి. చూపిస్తే అర్థమవుతుంది. ఏంటది యమలోకంలోనా?
యమలోకం. సిగరెట్ తాగితే చికెన్ తిన్నావు తాగడం వల్ల.
ఓహో, మనకి ఏమి తింటే ఈ లోకంలో ఆ లోకంలో ఏమి దొరుకుతాయి అనేది అనమాట. నాకు ఇవి తిన్నందుకు ఏమో జరుగుతుందంట. కింద చూడండి,
దొంగతనం చేసినందుకు ఇట్లా జరుగుతుంది.
చూసారండి, సిగరెటు మాంసం తిన్న వాళ్ళకి ఇలా ఉంటుందంట అండి. అమ్మో చూసారా, ముసలితో కనిపిస్తున్నారండి. అదిగోండి అమ్మ. అంటే ఇవన్నీ యమలోకం అండి. మనం చేసే పాపాలకి మనకు వేసే శిక్షలంట.
ఓ మేకను కోసినారు,
యమలోకం, బ్రహ్మలోకంలో మనము అనుభవించే
కూరగాయల కాడ కూడా ఎక్కువ తక్కువ తూకం తీసి దొంగ లాగా చాదలు వేస్తారు కదా, దాని గురించి అవాడ
అవునా?
పైన ఇచ్చిందా ఇదే
తూకం తక్కువ వేసిన వాళ్ళకండి శిక్ష. ఇది చూసారండి, ఇదిగో
మేకను కోస్తే అట్లా వాళ్ళని కోస్తారంట.
మేకను కోస్తే అల్లం కోస్తారటనా? అమ్మో, యమలోకంలో ఇవన్నీ జరుగుతాయంటండి. మీరు.